హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ బాయ్ని. ఈవేళ మా ఊర్లోనే బాటిల్తో చేపలు లాగుతున్నారు అన్నారు. ఇదేట్రా బాబు, నేను ఎప్పుడూ చూడలేదు బాటిల్తో చేపలు పడ్డవేట్రా. బాటిలే కాకుండా కేజీ మైదా పిండి అంట. మైదా పిండి ఏట్రా బాబు, మనం తిన్నాయి చేపలు తిన్నావేటని వెంటనే బండి మీద జర్రమని వచ్చేసాం. చూడబోడికి ఇక్కడ చూడబోడికి ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. చూడండి ఆ బ్రో ఎలా కలుపుతున్నారు మైదా పిండి. ఎందుకురా బాబు చేపలు పడవో చేయవో అని నేను చాలాసార్లు చూశాను అలాగా యూట్యూబ్లోనే. కానీ మా ఊర్లో చేపలు ఎలా పడ్డవేటని ఆలోచించాను. చూద్దాం ఈ బ్రోకి ఏమన్నా పడుతుందా లేదో. అయ్యో మిస్ అయిపోయింది. ఆ చేప ఉండడం అంత చిన్నది ఉంది, అది అంత వాటర్లోంచి ఎగిరిపోవడం పెద్ద పని ఏట్రా బాబు. మైదా పిండి వేస్ట్ రా, వెయ్యకండి రా బాబు, ఎవడికో వాడికి దేశంటే పడుతుందని నేను అనుకున్నాను అంతే. చూడండి మా బుడ్డోళ్ళు కూడా ఏం చేస్తున్నారు, బాటిల్తో కాసేస్తున్నారు. వాళ్ళకే లాగట్లేవంటే వీళ్ళకి ఏం లాగుతాయి. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా కామెడీ అయితే మిస్ అవ్వకండి. వేయడం లాగడం వేయడం లాగడం చూడండి ఎలా వేస్తున్నారో లాగుతున్నారు. చూడకూడదు డబ్బాల మట్టుకు డబ్బాలు వస్తున్నాయి కానీ డబ్బాల్లో చేపలు రావట్లే. ఈ బ్రోకు చిన్న చేప పడింది. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి అతనికి మాత్రం చాలా లక్కీ, మిగతా అందరూ బ్యాడ్ లక్కీ. ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Please subscribe to my channel.